Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఒక పక్కేమో వర్షాలు, ఒక పక్కేమో ఇంట్లో పని నడుస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం పూజ అయిపోయింది, ఏదో మొత్తానికి తెమిలి చేశాను. నెక్స్ట్ మళ్ళీ వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి మళ్ళీ అన్ని పనులు చూసుకోవాలి. అంటే క్లీనింగ్ పనులు అయితే ఉండవు, కానీ దానికి సంబంధించిన ఏమైనా కొనుక్కోవడం కానీ ఏమైనా ఉంటే చేసుకోవాలి కదా, అవన్నీ ఉన్నాయి. ఒక పక్కేమో మిషన్ కుట్టుకోవాలి, కొన్ని చీరలకు ఫాల్స్ కానీ ఒక బ్లౌజ్ ఒకటి కుట్టుకుందాం అనుకుంటున్నాను. సో కమింగ్ వేసుకోవడానికి అని చెప్పి కమింగ్ ఫంక్షన్కి. దాంతోపాటు గార్డెన్లో కొన్ని కొత్త మొక్కలు వచ్చాయి, అవి ఏంటి అని షేర్ చేద్దాం అనుకుంటున్నాను సరదాగా. అంటే ఈ కాలంలో పెంచుకోవడానికి ముఖ్యంగా, అంటే వర్షాకాలంలో ఏ మొక్క వేసినా మంచిగా వస్తుంది. సో ఏ మొక్కలు తెచ్చానని చూద్దరు కానీ, అలాగే ఒక కొత్త చీరకి ఒక వర్క్ చేయబోతున్నాను, ఏంటది కూడా మీ వీడియోలో చూద్దరు కానీ. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి, అవన్నీ వెళ్ళి వీడియోలోకి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం.
గార్డెన్లోకి మళ్ళీ కొత్త మొక్కలు అని చెప్పాను కదా, ఏదో ఒకటి కొంటున్నట్టే ఉంటాను. కొన్ని కొన్ని బతుకుతాయి, కొన్ని కొన్ని ఏంటంటే చచ్చిపోతూ ఉంటాయి. మ్యాక్సిమం అన్నీ ఉంటాయి. బట్ చామంతులు మాత్రం ఎందుకునో ఎప్పుడు వేసినా కూడా ఇష్టంగా తీసుకుంటాను. చామంతి పూలు బతకాలి మంచిగా, అందరూ భలే గుబ్బు గుబురుగా పెరుగుతూ ఉంటాయి కదా అని చెప్పని. యాక్చువల్గా ప్రూనింగ్ చేయాలి తెలుసు, కానీ ఏంటో మరి అది సరిగ్గా చెయ్యట్లేదు ఎప్పుడు మా గార్డెన్ అతను ఏమో తెలియదు. కానీ చామంతి పూలు మాత్రం ఎప్పుడూ మా గార్డెన్లో ఎప్పుడు బతకలేదు. అయినా కూడా తెలిసి కూడా మళ్ళీ మా వారు అంటారు, తెలిసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటావు అన్నట్టుగాను ఈసారి బతికిస్తానండి ఏదో రకంగా అని చెప్పని ఆయనతో చెప్పి ఒక ఐదు రకాల చామంతులు, ఒక గుత్తు గులాబీ. గుత్తు గులాబీ బతికింది అంటే నేను ఈ ఇంటికి అంటే మా ఈ ఇల్లు కొత్తగా వచ్చినప్పుడు గుత్తు గులాబీ వేస్తే ఒకరోజు ఇంచుమించు డెబ్బై ఎనభై పూలు పూసింది, ఒక్క రెండు మొక్కలు, అంత బాగా బతికింది అసలు. దాంతోపాటు ఒక వాటర్ లిల్లీ కూడా తెచ్చుకున్నాను. యాక్చువల్గా అన్నీ పోయాయి. ఇంతకుముందు ఒక త్రీ ఫోర్ కలర్స్ మన ఇంట్లో ఉండేవి, అవి కూడా మీకు ఇంతకుముందు పెరట్లో గార్డెన్ కానీ వీధిలో కానీ కుండీలు వేసిన కూడా చూపించాను కదా. సో తమలపాకు కూడా ఒకటి తెచ్చుకున్నాను. తమలపాకు ఒకటి ఏంటో బతిక బతకట్లేదు, అది కూడా చాలా కష్టంగా ఉంది మరి ఎందుకునోను. ఒక్కొక్కళ్ళ ఇంట్లో మరి అలా బతకదో ఏమో. మరువ అయితే చాలామంది బతకదని చెప్పారు. మా ఇంటి దగ్గర నుంచి మరువ అయితే చాలామంది పట్టుకెళ్ళారు, వాళ్ళకు కూడా బతికే. కానీ తమలపాకు మాత్రం ఎందుకునో నాకేంటంటే నేల మీద వేయడం ఇష్టం లేదు, అది గుబురుగా అయిపోయి పెద్దది అయిపోతుందేమో, చూస్తూ చూస్తూ తీయలేము. దానికన్నా కుండీలో వేసుకుంటే ఎప్పుడు శుక్రవారం నాకు ఒక ఐదు ఆకులు వచ్చినా చాలు, అంతకన్నా పెద్ద ఆశ ఏం లేదు. అలా అని చెప్పని ఒక ఐదు చామంతులు, ఒక తమలపాకు మొక్క, అలాగే గుత్తు గులాబీ ఒకటి, వాటర్ లిల్లీ ఒకటి కొనుక్కున్నాను. ఈ అన్ని మొక్కలు కలిపి ఒక థౌజండ్ రూపీస్ అయింది. వాటర్ లిల్లీ యాక్చువల్గా ఎయిట్ హండ్రెడ్ ఎంతో చెప్పాడు. కలర్స్ ఉన్నాయి కానీ దీంట్లో నాలుగు మొగ్గలు ఉన్నాయి. అబ్బా నాలుగు మొగ్గలు అయితే కన్ఫర్మ్గా పూసేస్తాయి అని చెప్పని తెచ్చుకున్నాను. బట్ బతుకుతుందిలే, అదేమో ఎప్పుడు పాడవడం అంటూ ఉండదు. ఈ మూలకు పాటను చూసారా, అది ఏం పువ్వో తెలియదు కానీ ఇప్పటికొచ్చి పువ్వు పుయ్యట్లేదు. మొత్తానికి నిన్న మా గార్డెన్ వచ్చి గార్డెన్ అంతా క్లీన్ చేసి గడ్డి బాగా పెరిగిపోయింది, మొక్కలన్నీ కూడా నాటేశాడు చక్కగాను. ఇగో ఇలా వేసాడు, మొక్కలన్నీ వేసాడు. ఫుల్ వర్షము, ఆల్రెడీ కురుస్తూనే ఉంటుంది, మధ్యలో బ్రేక్ వచ్చాడు, గార్డెన్ పని అంతా చేసేసి వెళ్ళిపోయాడు. నిన్న ఉదయానికి అంత క్లైమేట్ మబ్బు మబ్బుగా అలా ఉంది. పువ్వులు కూడా చాలా బాగా వచ్చాయి. ఈరోజు చక్కగా పూజకి మందారాలైతే ఇంచుమించు ఒక ఏడెనిమిది పూలు పూసినట్టున్నాయి. ఏంటో ఒక్కొక్కసారి బాగా పూస్తాయి, ఒక్కొక్కసారి తక్కువగా ఉన్నట్టు ఉంటాయి, సడన్గా ఏదో ఆగిపోయినట్టుగా ఉంటూ ఉంటాయి. బట్ వర్షాకాలంలో ఏ మొక్క వేసినా మనకి మంచిగా బతుకుతుంది, అలా అంటుకుపోతుంది అంతే. ఒక్కొక్క ఈ కాకరపాదు ఇక్కడ ఉన్నది చూసారా, ఈ గులాబీలు కింద ఉంది కాకరపాదు, గులాబీలు ఎంత బాగున్నాయి చూసారా, మంచి పింక్ కలరు. ఇది పండిన ఒక కాకరకాయ గిన్నె తీసుకొచ్చి అందులో పెట్టా, అంతే వచ్చేసింది. వచ్చి అప్పుడే రెండు కాయలు కాయడం కూడా మొదలుపెట్టింది. ఇంకా పెద్దవి అవ్వాలి, చూడాలి మరి వాటికి ఎలా ఉంటుంది అనేది. ఆల్రెడీ దొండపాదు ఏవో చిన్న చిన్నవి పెడుతూ ఉంటాం, వస్తూ ఉంటాయి. బట్ మనకి ఏదైనా అది మంచి పువ్వు కానీ, ఒక పండు కానీ, కూరగాయ కానీ మనం ఏదైనా అది వాడుకునేటట్టయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఉదయాన్నే అన్ని పూలు కోసి చక్కగా దీపారాధన చేసుకునేసరికి ఎంతో మనసు తృప్తిగా అనిపించింది. పూలన్నీ బాగా పూసిన రోజున మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. మన కుండీలో మొక్క అయినా కూడా ఏం లేదు, కుండీలో పెం పెంచుకున్నా కూడా ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి లూజ్ చేసుకోవాలి, మట్టి లూజ్ చేయడం, ఎందుకంటే అప్పుడు ఆక్సిజన్ వెళ్తుంది దానికి. నెక్స్ట్ కంపోస్ట్, ఏదో ఒకటి కంపోస్ట్లో, లేదు అంటే మనం ఇప్పుడు వంటింటి తుక్కునంతా మనం దాస్తూ ఉంటారు కొంతమంది, అలా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే ఒక టెన్ కేజీ తెచ్చుకుంటే hundred rupees one fifty rupees ఉంటుంది కంపోస్ట్ బ్యాగ్. తెచ్చుకుని చక్కగా అన్ని మొక్కలకి వేస్తే మంచిగా పూస్తాయి. ఇగో నిన్న పూజ అయిపోయిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళి చూస్తే పువ్వు పూసింది భలే, ఎంత సంతోషంగా అనిపించిందో. ఫస్ట్ పువ్వు దేవుడికి పెట్టాలి అని చెప్పని ఉంచితే అక్కడ ఆ మూల ఎవరూ చూడరు, అదే భగవంతుడి పాదాల దగ్గర చేరితే సంతోషంగా అనిపిస్తుంది. అందులో వెంటనే కోసుకొచ్చేసి లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామికి ఫస్ట్ పువ్వు పెట్టేశాను, మా మా వాటర్ లిల్లీ బాగా పుయ్యాలి అని చెప్పని. అన్నట్టు మొన్న నేను మా చెట్టు మామిడికాయలు కోసానని చూపించాను కదా, దాంతో మాగాయ పెట్టాను, నూనె మాగాయ కింద, అంటే ఒక్క రెండు ఎండలు ఎండిన తర్వాత ఇలా మాగాయ కింద పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నాకు మాగాయ ఉంటే చాలు, ఇంక పొద్దున సాయంత్రం దీన్నే దీని అంత చూసినట్టే ఉంటాను, అంత ఇష్టం. మాగాయలో పెరిగేసి ఉల్లిపాయలు కొత్తిమీర అన్నీ వేసి కలపడం కూడా అది కూడా చాలా ఇష్టం. టిఫిన్స్ కూడా దేనికైనా బాగుంటుంది. ఎంతైనా చెప్పానుగా, మన చెట్టుకెళ్తే మనం ఏదైనా చేసుకుంటే అది వేరే సంతోషం. యాక్చువల్గా బెల్లం మాగాయ కూడా పెట్టాను, ఆ రెసిపీస్ అన్నీ మీకు షేర్ చేయలేదు అనుకుంటాను చేద్దామని, బట్ మర్చిపోతూ ఉంటాను ఎప్పటికప్పుడు. చెప్పానుగా ఆల్రెడీ ఇంట్లో పనులు జరుగుతున్నాయి, అస్సలు ఖాళీ అంటే ఖాళీ అంటే ఖాళీ ఉంటుంది అలానని ఇంకా వేరే యాక్టివిటీస్ ఏం చేయలేకపోతున్నాను. ఇది ఆల్రెడీ ఎప్పుడో మొదలైన పని, శ్రావణ శుక్రవారం కన్నా ముందే మొదలైంది. అప్పుడు అనగా చెప్తున్నాను కదా మీకు ఇంట్లో అని చెప్పని. యాక్చువల్గా ఈ వర్షాకాలం వచ్చినప్పుడు బాగా హెవీ రైన్స్ పడితే కనుక సీపేజ్ వచ్చేస్తుంది మాకు. అంటే విండోస్ కొంచెం మంచి క్వాలిటీ కాకపోతే కనుక దాంట్లోంచి గోడలు చెమ్మెక్కడం కానీ అలా అవుతుంది. ముఖ్యంగా హోమ్ థియేటర్లో మాకు ఆ మూల పెద్ద బెడ్ ఉంది కదా, పైనంతా తడవడం కానీ అది అవుతుంది. అలాగే కొంచెం పెరట్లో కూడా పనమ్మాయికి అంట్లు తోమడానికి కష్టంగా ఉంటుంది. వర్షం పడిపోతుంటే అమ్మాయికి పాపం కష్టమే కదా తోమడం. సో షెడ్ ఏదైనా వేయిస్తే బాగుంటుందని చెప్పని మ్యాక్సిమం అందరు విల్లాసు వేయించేశారు. ఇది లాస్ట్ ఇయర్ అడిగారు మా వారు, అప్పటికి నుంచే ఇప్పుడు డబుల్ అయిపోయింది రేటు.
అప్పుడు అనుకున్నప్పుడే చేయించేయాల్సింది. ఒక్కొక్కసారి చిన్న చిన్న పనులే కదా అని బద్దకిస్తాం కానీ తర్వాత దాని రేట్ మాత్రం భారీగా పెరుగుతూ ఉంటుంది. ఇంక లేదు చేయించేయాలి, వర్షాకాలం వస్తుంది కదా మళ్ళీ ఇల్లు, ఎందుకంటే చిన్న చిన్నవి చేయించుకోకపోతే ఇల్లు మనకి మెయింటైన్ చేయడం కష్టం, తొందరగా మళ్ళీ సీపేజ్ వచ్చి పాడవుతుందని చెప్పని యాక్చువల్గా ఆ ప్రాబ్లం ఉంది. అందుకని ఇంక లేదు అన్నీ వేయించేయాలి, అన్నీ చేయించాలి అని చెప్పని పూనుకున్నాం. తెలిసిందే కదా, ఇంట్లో పనులు మొదలెట్టాము అంటే మనం ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, ఏమీ చేయడానికి ఉండదు. వాళ్ళ చుట్టూరు తిరుగుతున్నట్టే ఉండాలి, వాళ్ళు టీ పెట్టడం, మంచినీళ్ళు ఇవ్వడం, ఏదో ఒకటి పిలుస్తూ ఉంటారు, మేడం అది మేడం ఇది అని చెప్పని. కాసేపు రెస్ట్ తీసుకున్నట్టుగా కూడా ఉండదు, ఫుల్ అలసటగా అనిపిస్తూ ఉంటుంది మనకి. అప్పుడు ఎప్పుడెప్పుడు అయిపోతుంది ఆ పనిని. పైగా ఇంట్లో ఉండి చేయించుకోవడం అంటే చాలా కష్టం. ఓ పక్కేమో వర్షాలు, నేలంతా వర్షం వర్షం. ఇగో చూడండి సౌండ్ ఎంత వస్తుందని. ఓ పక్క బంపర్ బొనాన్సా కింద ఏంటంటే సౌండ్స్, ఈ మామూలుగా కట్టింగ్లు ఇవన్నీ ఫుల్ ఒక్కొక్క రోజు అయితే హెడేక్ వచ్చేసినట్టు అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే ఒక వన్ వీక్ అంటారే కానీ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అలా ప్రొలాంగ్ చేస్తూనే ఉంటారు. మెయిన్గా ఈ పెరట్లో మేడికి తోమడానికి ఇబ్బంది అవుతుంది. పైగా చెప్పాను కదా కొంచెం టక్ బాగా వర్షం వస్తే కనుక ఇంక డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తుంది వర్షం. ఈ తలుపు తీసిందో మెష్ డోర్ వేసున్నా కూడా ఇంట్లోకి మొత్తం జల్లు కొట్టేస్తుంది. ఈ చిన్న సజ్జ ఆగట్లేదు. యాక్చువల్గా సజ్జ ఉంది కానీ చిన్న సజ్జ వల్ల హెవీ రెయిన్స్ వల్ల, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కదా, సో అందుకని ఇంకా పెట్టుకున్నాం అనమాట. ఎప్పుడైనా మన ఇంటికి ఏదైనా పెట్టుకోవాలనుకుంటే వెంటనే చేయించుకోవడమే బెటర్. లేకపోతే అది మళ్ళీ పెరిగి పెద్దదయ్యి ఇంకా పెద్ద వర్క్ అయిపోవడం కన్నా స్టార్టింగ్లో దానికి ఏదో సొల్యూషన్ తీసుకుని ఎక్కడైనా మనకి క్రాక్స్ ఫిల్లింగ్ కానీ చాలా వస్తున్నాయి ఇప్పుడు టెక్నాలజీ బోల్డ్ బోల్డ్ని, వాటన్నిటిని అంటే సజెషన్ అని కాదు, ఎందుకంటే లేకపోతే ఇబ్బంది పడి తర్వాత మేజర్ ప్రాబ్లమ్ అయ్యి ఇంకా డబ్బులు ఖర్చు అవ్వడం కన్నా తొందరగా అలాంటివి చేంజ్ చేసుకుంటే బెటర్. ఇగో మెయిన్ ఇవి సజ్జలు అనమాట, షేడ్స్ మన కిటికీల పైన వస్తాయన్నమాట. సో ఇదేదో అరెస్ట్ చేస్తుందని హోప్ తోటి అందరూ పెట్టించారని మాకు మా లైన్లో మేము కూడా పెట్టించేస్తున్నాము. బట్ అది ఎంతవరకు ఏంటో తెలియదు. పెయింట్లు వేస్తున్నారు, పాముతున్నారు, అక్కడ పడితే అక్కడ అంతా అంటించి అంటించి తిరిగి తిప్పుతున్నారు మొత్తం. ఇగో సేమ్ ఇగో పక్క వాళ్ళు పెట్టించారు కదా, అలా మేము కూడా వీటికి పెట్టిద్దామని. మెయిన్ హోమ్ థియేటర్ అయితే బాగా ఇబ్బందిగా ఉంది. సో ఈ పనులు అయితే నడుస్తున్నాయి. శిరీష్ ఏదో పాపం ఇంట్లో పనుల గురించి మీకు చెప్పుకుంటుందని అనుకుంటున్నారు కదా, బోర్ అవుతున్నారా? అందుకనే బోర్ అవ్వకండి. ఊరికే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కింద కూడా అనమాట. సాధారణంగా అందరికీ అపార్ట్మెంట్లో ఉన్నాయి ఏదో ఒకటి వస్తూ ఉంటాయి ఇలాంటి సీ సీపేజ్లో, లేకపోతే వర్షం వల్ల ఏమైనా ఇంట్లోకి వర్షం వచ్చేయడం ఏదో సంథింగ్ ఉంటాయి కదా. ఇగో పక్క వాళ్ళందరూ వేయించారని చెప్పాను కదా, అందుకని మేము కూడా మొదలుపెట్టి వేయించేస్తున్నాము. ఫైనల్గా అయితే ఆ పని అయింది. ఇప్పుడు ఇంకొక మేజర్ పని వచ్చింది, అదే బాత్రూమ్ లీకేజ్.
ఏదో ఖాళీగా ఉంటున్నాం కదా అన్నట్టుగాను ఒకదాని మీద ఒకటి పని పెరుగుతుంది. ఇంకా బాత్రూమ్ అయితే అడగద్దు, ఆ పని ఎంత కష్టంగా ఉంటుందో. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకైతే పైనుంచి కిందకి లీకేజ్ అవ్వడం అవి జరుగుతూ ఉంటాయి కదా, మాకు కూడా అలాగే మా బాత్రూమ్ లీక్ అవుతుంది. దానికి మళ్ళీ మొత్తం పనంతా జరుగుతుంది ఇప్పుడు. ఇంకా అడగద్దు, అది నా పరిస్థితి ప్రస్తుతానికి. ఏదో అలా కాలక్షేపం చేసుకుంటూ పని వాళ్ళు లేనప్పుడు అలా అలా ఏదో మా నా పనులు అవే చేసుకుంటూ ఉన్నాను. మొత్తానికైతే ఈ షెడ్ పని అంతా అయిపోయింది. అమ్మయ్య అనిపించింది ఒక పని అయిందని చెప్పని. నెక్స్ట్ వేరే వాళ్ళు అనమాట, ఇప్పుడు బాత్రూమ్ పనికి వేరే వాళ్ళు, మళ్ళీ వేరే మనుషులు, వేరే సెటప్ అంతాను. నెక్స్ట్ అప్డేట్ చేస్తాను ఏం చేస్తున్నావా అన్నది. నేను అమెజాన్లో ఈ వైట్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాను. ఏదో కుదురుగా ఉన్నాను కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పని ఉన్నవి సరిపోక ఇదొక పులికింతలు పెట్టుకున్నాను అనమాట. వైట్ కలర్ శారీ ఎందుకునో మరి కలర్స్ ఏవో చూశాను కానీ వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో సంథింగ్ ఏదైనా పెయింట్ వేసి సింపుల్గా ఏదైనా వేసుకోవాలి అని మనసుకు తోచింది. అంతే ఈ చీర కొనుక్కున్నాను. ఇది ఎంతో కాదు, జస్ట్ ఫోర్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీను ఫోర్ థర్టీ అంతే శారీ. నాకు ఆ కాంబోలో ఏదైనా డిజైనర్గా బ్లౌజ్ కుట్టించుకుని ఏదో వేసుకోవాలని మనసుకు తోచింది. సరే చిన్న యాక్టివిటీ కదా, మనకి ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వైట్ అంటే ఏ కలర్ పెయింట్ అయినా వేసుకోవచ్చు. మీకు లేదు ఇంకేమైనా కలర్స్ ఉన్నా కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏదైనా డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నా ప్లెయిన్గా, లేకపోతే డిజైన్ చేసుకోవాలనుకున్న పెయింట్ వర్క్ ఏం చేసుకోవాలన్నా కూడా బాగుంటాయి. తక్కువ రేటే కదా అనిపించింది. దీనికి ఒక మంచి డిజైన్ చేద్దాం అని చెప్పని ఇదిగో ఈ కలర్ యాక్చువల్గా వైట్ అండ్ ఎల్లో. ఇంకా కలర్స్ చూశాను కానీ బట్ నాకెందుకో ఈ కాంబినేషన్ నచ్చింది. ఫుల్ వీడియో అంటే మళ్ళీ వేసాక మొత్తం మీకు షేర్ చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. బాయ్.